Hi, welcome to Bhakthi nine channel. బ్రహ్మంగారి కాలజ్ఞానం వణుకు పుట్టిస్తున్న kalagnanam రెండు వేల ఇరవై నాలుగు మొదట్లో బ్రహ్మంగారి కాలజ్ఞానం ఇప్పుడు వణుకు పుట్టిస్తుంది. సాధారణంగా kalagnanam అనగానే మనకి గుర్తొచ్చేటువంటి అంశాలు ఏంటి? గతంలో జరిగిన అనేక అంశాలని ముందుగానే ఊహించి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తాళపత్ర గ్రంథాల రూపంలో kalagnanam పేరుతో భద్రపరిచి ఉంచారు. ఈ ప్రపంచంలోనే ఎక్కడ ఎలాంటి విపత్తు జరిగినా, ఎలాంటి ఆశ్చర్యకర సంఘటన జరిగినా, ఏం జరిగినా సరే దాని యొక్క ప్రస్తావన కాలజ్ఞానంలో ఉండటం మనం చూస్తున్నాం. ఇప్పటికే అనేక అంశాలు ఈ ప్రపంచంలో జరిగినవి కాలజ్ఞానంలో పొందుపరచబడిన అంశాలు. తాజాగా జరుగుతున్న అనేక పరిణామాలు కూడా ఎప్పుడో వందల క్రితం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో పొందుపరిచారు. అలాగే కరోనా దగ్గర నుంచి మొదలు పెడితే ఈ ప్రపంచంలో జరిగిన ఎన్నో అంశాలని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ముందుగానే ఊహించారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి kalagnanam ప్రకారం ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేయబోతున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరుగుతుందో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా భయపడక తప్పదు. కాలజ్ఞానాన్ని రాసినటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో భవిష్యత్తును ఊహించి ముందుగానే మనకు చెప్పినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. మన తెలుగు ప్రజలకు ఎంతో సుపరిచితమైనటువంటి వ్యక్తి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఈయన kalagnanam రూపంలో భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఎన్నో ఏళ్ల క్రితమే చెప్పారు. తాళపత్ర గ్రంథాల రూపంలో పొందుపరిచారు. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లెలో గర్మిరెడ్డి అచ్చంరెడ్డి అనే వాళ్ళ ఇంట్లో పశువుల కాపరిగా పనిచేసేవారు. ఈయన పశువుల మేపటానికని దగ్గరలో ఉన్నటువంటి రవ్వల మందకి వెళ్ళేవారు. పశువుల చుట్టూ గీత గీసి అవి ఎక్కడికి వెళ్ళిపోకుండా ఒక పక్క కాపలా కాస్తూనే మరో పక్క కాలజ్ఞాన రచన చేశారని మన చరిత్ర చెబుతోంది. కాబట్టి ఇప్పుడు ఆ కొండలని బ్రహ్మంగారి కొండలు అని పిలుస్తున్నారు. ముందుగానే కాలజ్ఞానంలో రాశారు. కృష్ణమ్మ దుర్గమ్మ జల విపత్తు కనుక సంభవిస్తే, కృష్ణానదికి వరదలు వస్తే, నాగార్జున సాగర్ డ్యామ్కి ప్రమాదం వాటిల్లితే దుర్గమ్మ ముక్కు పుడకని కృష్ణమ్మ అందుకోవడం పెద్ద కష్టం కాదు. అలాంటి విపత్తులు కనుక వస్తే ఈ ప్రపంచం అల్లకల్లోలం అవటం ఖాయం. రాబోయే రోజుల్లో ఇది తప్పక జరుగుతుందని కాలజ్ఞానంలో ఆయన రాశారు. ప్రముఖ దైవ క్షేత్రం శ్రీశైలం పర్వతంపై మొసలి సంచరిస్తుందని, ఆ మొసలి ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో చేరి మేకపోతులా అరచి మాయమైపోతుంది అన్నారు. అధికంగా డబ్బు సంపాదించిన వారు తిరిగి ధనహీనులై దరిద్రులైపోతారని, ఇత్తడి బంగారం అవుతుందని, వివాహాల్లో కుల గోత్రానికి పట్టింపులు ఉండవని రాశారు. అయితే రాబోయే రోజుల్లో వ్యాపారం ధర్మబద్ధంగా చేయాలనుకునే వారే కనుమరుగైపోతారని, ధనార్జనే జయంగా ప్రజలు జీవిస్తారని ఆయన రాశారు. ప్రపంచంలో నదులు ఉప్పొంగుతాయని, వరదలు బీభత్సం సృష్టిస్తాయని, జల ప్రవాహాలు ముంచెత్తుతాయని, పద్నాలుగు నగరాలు మునిగిపోతాయని రాశారు.
అలాగే కలియుగంలో ఐదు వేల సంవత్సరాలు పూర్తయిన తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుందని రాశారు. చెన్నకేశవ స్వామి మహిమలు నాశనం అయిపోతాయని, వేప చెట్టు నుండి అమృతం కారుతోందని, అలాగే రెండు వేల ముప్పై రెండవ సంవత్సరంలోపు ఆలంపూర్ జోగులాంబ అమ్మవారి కంట కన్నీరు స్థలాల నుండి పాలు మారుతాయని రాశారు. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని యాగంటి పుణ్యక్షేత్రంలో యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్ళు మింగుతాడని చెప్పారు. వచ్చిన ఆపద పోయిందని అందరూ సంతోషిస్తున్న సమయంలో తిరిగి అనేక విభక్తులు ప్రజలని అల్లకల్లోలం చేస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. కానీ ప్రపంచంలో ఇంకా కొత్తగా ఎన్ని వైరస్లు పుట్టుకొచ్చి విశ్వం మొత్తం నాశనం అవుతుందని చెప్పారు.